హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను స్టీమ్ కేక్ చేస్తున్నాను, అది కూడా వెనీలా కేక్. ఇన్స్టెంట్గా ఎవరన్నా అప్పటికప్పుడు కేక్ చేసుకోవాలి అనుకుంటే ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఇది కూడా మనకి క్వాంటిటీస్ కానీ లేదంటే ఓవెన్ కానీ బేక్ చేయడం కానీ అసలు రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇడ్లీ ఎలా చేసుకుంటాం అలా చేసేసుకోవచ్చు. దీనికోసం అని చెప్పి ఫస్ట్ మనం ఇన్స్టెంట్ కేక్ మిక్స్చర్ ఉంటుంది, అది మనకి ఆన్లైన్లో కానీ లేదంటే జియో మార్ట్ లేదంటే డిమార్ట్లో కానీ దొరుకుతుంది, తెచ్చుకోండి. ఇది నేను స్టీమే తీసుకున్నాను. దీంట్లో ఇన్స్టెంట్ కేక్ మిక్స్చర్లో మనకి ఓవెన్ది బేక్ కూడా ఉందండి, చాక్లెట్ కూడా ఉంది. ఇందులో వెనిలా కాకుండా ఇంకా వైట్ కేక్ కూడా ఉంది. నేను జస్ట్ వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఈ కేక్ ఇప్పుడు ఏ విధంగా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. ముందుగా ఈ ప్యాకెట్ తీసుకొని ఇందులో ఉన్న ఈ పిండంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకొని తర్వాత ఈ ప్యాకెట్ పైన గీతలా ఉంటుంది, దాని వరకు మాత్రం రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలు తీసుకొని ఆ పాలు కూడా వేసేసుకొని తర్వాత 2 స్పూన్ల వంట నూనె వేసుకోవాలి. అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి, వేరే ఏమీ వేసుకోకూడదు. లేదంటే మెల్టెడ్ బటర్ వేసుకున్నా బాగుంటుంది. అది కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి విస్కర్తో బాగా కలిపి మనకి ఇది పిండి అన్నది కొంచెం థిక్గానే ఉండాలండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ కానీ ఏమీ అవసరం లేదు. డైరెక్ట్ మనం విస్కర్ కానీ ఫోర్క్ కానీ తీసుకొని దాంతో నార్మల్గా కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ తర్వాత మనం స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్లో కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దానిపైన స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాన్ని వేడవనివ్వండి, ప్రీ హీట్ చేయండి. తర్వాత అందులో మనం నచ్చిన ఒక గిన్నె తీసుకొని దానికి ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసి అందులో ఈ పిండి ఉంటుంది కదా, కేక్ బ్యాటర్ ఉంది కదా, దాన్ని వేసేయాలి. మనం ఎప్పుడు కూడా ఏ గిన్నె తీసుకున్నా కూడా అందులో మనం సగం వరకు మాత్రమే ఈ కేక్ బ్యాటర్ ఉండాలి, లేదంటే పై వరకు వచ్చేస్తుంది. కానీ ఫుల్గా ఎప్పుడు కూడా బ్యాటర్ అనేది పై వరకు నింపుకోకూడదు. తర్వాత నేను చాక్లెట్ సిరప్ తీసుకుని దాన్ని రౌండ్గా ఇలాగా సర్కిల్ కింద వేసి తర్వాత టూత్ పిక్తో ఇలా డిజైన్ వేసాను. ఇది స్టీమ్ అయిన తర్వాత కూడా ఈ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా ఉందండి, కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. వెనీలా మధ్యలో అక్కడక్కడ చాక్లెట్ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇది మీకు నచ్చకపోతే ఇది స్కిప్ చేసి డైరెక్ట్ స్టీమ్ చేసేసి వాళ్ళు విడిగా మనకి చిన్న చిన్న చాక్లెట్స్ లాంటివి స్ప్రింకిల్స్ ఇచ్చారు. అవి కలర్ కలర్గా ఉన్నాయి. అవి పైన స్ప్రింకిల్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. లేదంటే క్రీమ్ విడిగా చేసుకొని దాన్ని దీనిపైన డిజైన్ కింద చేసుకుని కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. అసలు వంట రాని వాళ్ళు కాదు, చిన్నపిల్లలతో కూడా ఇది చేయించవచ్చు, అంత బాగుంది. మీరు ట్రై చేసే విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, పొంగడం ఏంటి, లోపల ఏంటి, చాలా మాయిశ్చర్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేసే విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching. Bye bye.